హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజైతే నేనైతే చికెను స్పెషల్గా చికెన్ చేయాలనుకుంటున్నాను. అది కర్రీ, పకోడా, ఫ్రై అలా ఏం కాదు, అదేదో వెరైటీగా ఉంటుంది. దానికి పేరు అయితే నేనేం పెట్టలేదండి. ఒకసారి చూడండి మీరు కూడా, అసలు అది ఏంటి, దానికి ఏం పేరు పెట్టొచ్చు అని మాత్రం. అది ఈరోజైతే నేను అది చేస్తున్నాను. అది ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే, ఇప్పుడు టైం వచ్చేసి ఐదు అయిందండి, ఫైవ్ అవుతుంది, ఫైవ్ ఫోర్ థర్టీ అవుతుంది. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇంకా అన్నీ చేసి ఆడ పెట్టుకుంటాను అనమాట. చేసి ఆడ పెట్టుకొని అది నైట్కి, మాకు నైట్కి ఇప్పుడే ఎందుకు చేసుకుంటున్నాను అనుకుంటున్నారేమో, అది నేను చేస్తూ చెప్తానండి. నైట్కి అనమాట. మాకు నైట్ పూరి తెచ్చుకుంటాం. పూరి తెచ్చుకొని పూరీలో చికెన్ తింటాం అనమాట. ఆ చికెన్ని అది కూడా ఎట్లా తింటాం, ఎట్లా చేసుకుంటే అంటే, పూరీలో అంటే కర్రీ టైపు వేసుకుంటారు కదా, ఆ టైప్ అయితే కాదు. పూరీలో కుర్మా కూడా ఉంటుంది, చికెన్ కూడా తింటాము. అది ఎలాగో నేను చేస్తాను కదా చూడండి. అది ఎట్లా తింటాం అనేది మాకైతే తెలుసు, మీకు అర్థం కాదు. ఒకసారి మీరు కూడా చూసేయండి, నేను చేసేస్తాను. ఓకే,
మమ్మీ చికెన్ కట్ చేసుకుంటుంది.
చికెన్ ఇది ఇది ఇలా ఉంటుంది కదా, నేనైతే ఇలా కట్ చేసేస్తాను అనమాట. చూసారా, ఇట్లా బోన్స్ కూడా వేసేసుకుంటాం. ఇట్లా మొత్తం చికెన్ అంతా కొంచెం కట్ చేసుకొని చూపిస్తాను, ఓకేనా?
అల్లం తెల్లగడ్డేస్తుంది మమ్మీ కదా మమ్మీ, అదేనా?
ఇదేం పెద్ద పని కాదండి, చిన్న పనే. కొంచెం శనగపిండి, పసుపు, కారం, ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా,
ధనియాల పొడి కదా మమ్మీ.
గరం మసాలా, కొంచెం గరం మసాలా. ఇప్పుడు పిండి వేసుకుందాం. మర్చిపోయి దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసేసుకుందాం. ఓకే, సరిపోతుంది. ఇప్పుడు మిక్స్ చేసేసుకోవడమే.
మిర్చి మమ్మీ
మొత్తం మిక్స్ చేసి చూపిస్తాను.
మమ్మీ కలిపేసింది.
అయిపోయిందండి, కలిపేసాను. ఏముంది, అంతా పకోడా లాగే కలిపారు కదా అనుకుంటారు కదా, పకోడా టైప్లోనే ఉంది అనుకుంటున్నారు. తీరా నేను ఆ తర్వాత ఇప్పుడు ఇలాగే ఒక గంట పెట్టేస్తాను అనమాట. ఒక గంట పెట్టేస్తే మొత్తం ముక్కకు పట్టేసి ఉప్పు కారం అంతా బాగా పట్టేస్తుంది. అప్పుడు నేను వేయించుతాను, ఏం చేస్తానో అప్పుడు చూడండి, ఓకేనా? పకోడా అయితే కాదు, చికెన్ పకోడా అయితే కాదు, వేరే టైప్లో వస్తుంది. అదేంటో చూసేయండి. కానీ ఇప్పుడైతే కాదు, ఇప్పుడు ఒక వన్ అవర్ అక్కడ పెట్టేస్తాను. తర్వాత మళ్ళీ నేను చేసేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను.
అమ్మమ్మ మాట్లాడొద్దంటమ్మా. హాయ్,
హాయ్ మా హాయ్.
ఏం చేస్తున్నావా?
సెల్ చూస్తుంటా.
మమ్మీ ఏందో చేస్తుంది ఇప్పుడు.
ఏదో కాదు మధ్యాహ్నం కలిపి పెట్టిల్లా కలిపి పెట్టిలా కొంచెం కారము ఉప్పు తక్కువైందండి, అందుకని వేసుకున్నాను అనమాట.
మధ్యాహ్నం కాల్చారు కదా.
అయిపోయింది, వన్ అవర్ పెట్టేసాను. మధ్యాహ్నం కాదులేండి, అదే చెప్పాను కదా నాలుగున్నర ఆ టైంకి కలిపి పెట్టింది. ఇప్పుడైతే ఆరు అయిపోయింది టైము, వేసేస్తున్నాను.
బాండలు కూడా పెట్టేసుకున్నావు కదా మమ్మీ. ఏంది ఇది, ప్యానా బాండలా?
పెట్టేస్తున్నాను, ఏదైనా అనొచ్చు, అలా ఉంది.
ఎందుకంటే అలా ఉంది అది.
ఇదిగోండి ఇట్లా పూసేసుకొని మొత్తం చూసారా, ఇట్లా వేసేస్తాను అనమాట. ఆయిల్ డీప్ ఫ్రై లాగా వేయలేదు, తక్కువ వేసాను ఆయిల్ కూడా. అంటే ఇది డీప్ ఫ్రై కాదు, అంటే పకోడా టైప్ అయితే కాదు ఇది.
చెమటలు పోసేస్తున్నాయి.
అట్ట పకోడా కాదు, ఇటు ఫ్రై కాదు, వెరైటీగా ఉంటుంది.
ఇలా అన్నీ వేసేసుకుంటావా మమ్మీ?
మొత్తం వేసేస్తాను, చూపించు. ఇదిగోండి అట్లా వేసేస్తాను అనమాట. మొత్తం వేసిన తర్వాత చూపిస్తాం.
ఓకే. పేలుతున్నాయి అవి. మమ్మీకి ఇప్పుడే గాలి పైన పడింది కదా మమ్మీ.
పల్ల పల్ల కింద పడిపోయింది.
జస్ట్ మిస్.
ఇగో చూసారా ఎట్లా వస్తుందో
మా దగ్గరకు వస్తే పేలుతాయి.
చూడండి, చికెన్ బోండా, చికెన్ వడలాగుంది.
సేమ్ చికెన్ వైలాగుంది.
చికెన్ వడ, చికెన్ బోండా, పకోడా టైప్ అయితే కాదు ఇది.
పకోడా అయితే నూనెలో వేస్తారు చిన్న చిన్న ముక్కలు కదా.
ముక్కలేసి, ఇది అట్లా కాదనమాట.
మామూలుగా కొంచెం ఆయిల్తో వేసేస్తాం అంతే. సిమ్ములో పెట్టుకుని బాగా వేగాలి, అది సిమ్ములో ఉండాలి. లోపల చికెన్ ఉడకాలి కదా, పెద్ద మంట పెట్టకూడదు అనమాట.
మ్మ్.
పెద్దది పెడితే పైన వరకు మాడిపోద్ది, లోపల ఉడకదు. మొత్తం అయిన తర్వాత చూపిస్తాం.
ఓకే. మ్మ్. మమ్మీ ఎత్తేసింది వేసినటివి. వావ్ మమ్మీ,
ఒకటైతే అయిపోయింది, ఒక వాయి వచ్చింది. ఇది
మీ ఒకటి తీసుకోవచ్చా?
కాలుతుంది మళ్ళీ మళ్ళీ.
దో ఇది తీసుకుంటా.
సెకండ్ వేసేస్తాను. దీనికి ఎక్కువ పట్టదు. ఇది లాలీపాప్.
లాలీపాప్.
కాకపోతే ఇది కొంచెం అదే కాలాలి కదా, వేగాలి కదా, వేగడానికి టైం తీసుకుంటుంది అంతేగాని కొంత నిమిషంలో పని. ఓకేనా? అయిన తర్వాత చూపిస్తాం మొత్తం.
ఓకే.
అయిపోయింది.
వావ్.
చూసారా, పకోడా కాదు, ఫ్రై కాదు, వెరైటీగా అనమాట.
మ్మ్.
ఇదే మీకు చెప్పిన చికెన్ అయితే. ఏం చేస్తున్నావు?
తగ్గుతున్నా.
దగ్గు వస్తుందా?
మ్మ్.
మీకు చెప్పాను కదా చికెన్ అని చెప్పేసి, ఇదేనండి. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా తమ్ముడికి అయితే భలే నచ్చింది అనమాట ఇది, అందుకని చెప్పేసి దీన్నే కల్పించుకొని తింటా ఉంటాడు వాడు. ఓకేనా? నా కాలవడం అయితే అయిపోయింది.
మ్మ్.
మేమైతే తినేసి పడుకునేస్తాం. బాయ్.
బాయ్.